పిలిచారండి ఏంటే గొంతు చించు కూడా పిలుస్తుంటే బయట నువ్వు మార్కెట్ లో ముగ్గేస్తున్నానండి అంటే లోపల మందు కొడుతున్నానే కదా నీ అభిప్రాయం ఏమండి ముగ్గుకి పెగ్గుకి ఏమన్నా సంబంధం చెప్తున్నాను నాకు ఈ దరిద్రుడు వద్దని అయ్యో తప్పు నానా అలా చెప్పకూడదు మనకు టీవీ నచ్చకపోయినా మార్చుకోవచ్చు పాల్లోడు పేపర్ లోడు నచ్చకపోయినా తీసేయొచ్చు కానీ నచ్చినా నచ్చకపోయినా డాడీని మొత్తం మార్చుకోలేమమ్మా ఉద్దేశం

మీరు మారండి ఎందుకు మారాలే ఎందుకు మారాలి నేనేమైనా మిడ్ నైట్ మసాలా చూసి నిన్ను సిమ్రాన్ లాగా చీర కట్టమన్నానా ముంతాజ్ లాగా మిడ్డీలు వేయమన్నానా కరిష్మా లాగా చరిష్మా లేకపోయినా సరే ఆర్తి అగర్వాల్ లాగా హారేసుకోమని చెప్పాను అసలు ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే తాళి కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే మీరేంటే వాడెవన్నో చూసి హృతిక్ రోషన్ లాగా బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకే మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారుకి వెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమన్నా కావాలా అక్కర్లేదు వెళ్తానా మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్టపగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి ఎదవ కారణంగా మన పెళ్ళాల చేతిలో మనం అవమానం పొందాం కాబట్టి మామూలు అవమానం కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుస్సేన్ కన్నా ఐశ్వర్య రాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన అవమానం ఇప్పుడు మనం ఏం చేద్దాం ముందు మందు కొడదాం తర్వాత వాణ్ణి కొడదాం వాడు కొట్టించుకోపోతే వాణ్ణి కిడ్నాప్ చేసి మరి కొడదాం కిడ్నాప్ ఆ నాకు చేత ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు అవుతుంది అంతేనట నేకడిగేస్తే తల తలలాడే నండి నే తుడిచేస్తే మిలమిల మెరిసే నండి చిలిసి ఆంగర సోడపుట్టి మా ఆ వీడేన చందో అంటే అవనల తల తల్లడి నలుపుకి మిల మెరుపుకి చందో వాషింగ్ సర్వీసెస్ ఏం ఏనేస్ నాడరా పెళ్ళాం స్కూటీ తుడుచుకుంటున్నాడు లేదు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళాం నైటీలు ఉతికి కాళ్ళు పిసికి కుక్కలాగా తోకాడించడానికి అందులో తప్పే ఉంది చూసావా ఎంత మాటనిస్తాడు అవును ఇలాంటి వాడు ఒక్కడి ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడాళ్ళందరూ మూకుడిని కాబడి ఆడారు కరెక్ట్ గా చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేగా మనం వీడిని హైజాక్ చేస్తున్నాం కరెక్ట్ హలో ఫ్లైట్ హైజాక్ చేస్తారు మనుషుల్ని కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నారంటే వీడిని కిడ్నాప్ చేస్తే తప్పే ఉంది తప్పేంటి పెట్టా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నేను ఎక్కడున్నాను నన్ను కిడ్నాప్ చేసిన లేని మీరెవరు పిచ్చివాడు నేను శ్రీకృష్ణుని నేను అర్జునుని ఏ నాతో మీకు పని ఏంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడానికి సరిగ్గా విను నేను విను వీడికిలా చెప్తే వినడలుడు ఏసేమంటావా ఆగు అర్జునా ఆ రీసెంట్ గా మ్యారేజ్ అయింది తగల రన్ తోడ తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడ ముఖం భార్య అంటే ఎవరు బంతి భర్త అంటే ఎవరు బ్యాట్ బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యను కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం ఆహా అర్జున నీ లాజిక్ సూపర్ అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లు అయినా కొట్టాలి మన మాట వినే వరకు మనమే పెళ్ళాల మాట వింటే ఫ్లూటూత్ కుక్కలో పుడుస్తాను చూడు హలో అంత టెన్షన్ పడకు టెన్షన్ పడాల్సింది వాడు వాడి పెళ్ళం ఎప్పుడు వస్తుందో చూడు అదిగో వచ్చేసింది ఏంటి ఎంత అయింది ఏ మీ టైం పని చేయట్లేదా నా టైము ఇప్పుడిప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయింది ఆఫీస్ ఎన్ని గంటలకు వదిలేరు ఐదు గంటలకి మరి ఆరు గంటలకి ఏం చేస్తున్నా ఎక్స్ట్రా వర్క్ ఉందండి అయ్య బాబోయ్ ఆఫీస్ లోనా ఆఫీసర్ తోనా అదేంటండి ఈ రోజు కొత్తగా వింతగా మాట్లాడుతున్నారు అదేంటోనండి నిజం మాట్లాడితే కొత్తగాను వింతగాను ఉంటుంది చెప్పు ఆ గంట ఎవరితో ఎక్కడ ఎలా గడిపావు ఎలా మాట్లాడాలో నేర్చుకో ముఖం అనేది ఉన్నది ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి ఐదు గంటలకు ఆఫీస్ చదివితే ఐదు ఐదుకి ఇంట్లో ఉండి మొగుడికి సేవ చేయాలి మొగుడంటే భయం లేకుండా ఆ విధంగా జరిగిందనమాట కావాలంట ఓకే కాదు రండి కూర్చోండి ఏం లేదు ఏంటమ్మాక తెలుసు ఏంటో ఏంటోకా నిన్నటి దాకా బాగానే ఉన్నాడు సడన్ గా ఇలా మారిపోయాడు ఉప్మాలో జీడిపప్పు ఎందుకేసా ఉంటాడు టీలో పాలు ఉంటాడు ఇంటికి మటికి ఉన్నాడు అప్పుడే ఏమైందమ్మా రేపో మాపో నీ మొగుడు తాగి లేటుగా వచ్చి తలుపు వేసి ఉంచితే తిడతాడు తలుపు తీసి ఉంచితే సంతాడు వేసిన పెగ్గ దిగకపోతే ఉదయాన్నే లేసి ముగ్గెందుకు వేసావే అంటాడు మూడును బట్టి మాట్లాడతాడమ్మా ఏంటక్క నువ్వు చెప్పేది మెల్లమెల్లగా నీకే అర్థమవుతుంది అయినా ఆయన ఇంత సడన్ మార్పేలా వచ్చింది దానికి కారణం మా మొగుళ్ళేనమ్మా మీ మొగుళ్ళ దొంగ సచినోడు చూసి నేర్చుకోరా అంటే నీ భర్తనే చెడగొట్టేశాడు ఆ పొట్టోడు ఈ రోజు మీ ఇంట్లో జరిగిందే ప్రతిరోజు మా ఇంట్లో జరుగుతుంది అయితే మీ మొగుళ్ళు కూడా తిడతారు కొడతారు అంటే వాడు తిట్టిన కొడున యుగ నుంచి విడాకులు ఇచ్చేస్తాను విడాకులంటే తవలపాకులు అనుకున్నావా ఈజీగా ఇచ్చి పుచ్చుకోవటానికి మన కర్మ ఇంతే అనుకుని బతకడం కంటే మనం చెయ్యగలిగింది ఏమి లేదమ్మా అది కరెక్ట్ కాదు వీళ్ళని ఊరికే వదలకూడదు ఈ రోజు నుంచి మన ముగ్గురం కలిసి కట్టుగా ఉండి ఏదో ఒకటి ఆలోచించి వాళ్ళకి బుద్ధి చెల్లె చేయాలి అయ్యవా మీ మగాళ్ళ గురించి నాకు తెలియదు కాని నా పొట్టోడికి బుర్ర ఉంటేదా బుద్ధి రావడానికి అయితే ఈ సమస్యని నాకు వదిలేయండి మూడో గ్లాసు జాయిన్ అయిన సందర్భంగా నేను పార్టీ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మీరిద్దరు ఇన్ని నగ్న సత్యాలు ఉంటే నా జీవితం ఏమైపోయేది గురు చెప్పటం కాదు బ్రదర్ అది విని నువ్వు ఖచ్చితంగా పాటిస్తున్నందుకు చాలా సంతోషం ఈ పిల్లడిని కొడుక అయిపోయా ఈ పిల్లడు నీ కొడుక అని అడుగుతున్నావు నీ డౌట్ ఎందుకు వచ్చింది సావిత్రి వస్తా వస్తా ఏ సావిత్రి రావే పిలిచారండి పిలవపోతే రావా పిలవపోతే రావా ఏ తమడు చెప్పు ఇదేంటి చిప్స్ ఇదేంటి మిక్చర్ ఇదేంటి సోడాగురు ఇది సోడా ఇది మిక్చర్ ఇది చిప్స్ నువ్వు కరెక్ట్ గా చెప్పావు ఆ ఇరు మరి నీ కొడుకేనా అని అడిగి ఉంటది నీకు డౌట్ కదా ఉద్దేశము కై ఐ అడిగిన ప్రశ్న సమాధానం చెప్పు నీకు డౌట్ వచ్చాడు అయిదా డౌటే కదా అవె నోడ్రా ఏంటండి ఏ తమడు మన కొడుకండి మన కొడుగేనా మరి మన కొడుగే అయితే ఇతనికి డౌట్ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది చెప్పు మన కొడుకనండి తల్లి నువ్వేనే తండ్రి నేనా కాదు అది చెప్పు చెప్పు నువ్వు చెప్ప నువ్వు డౌట్ అడిగింది నువ్వే కదా చెప్పు ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావే నువ్వు ఏంటి మీరేంటి సినిమా చూస్తున్నారు ఇక్కడ ఏంటి నిలబడి టీవీ సీరియల్ చూస్తున్నారా ఇక్కడ ఎవడిలలో మూడు పిల్లలకు పట్టుకోరే సంపాస్తా సంపాస్తా వెళ్ళిపోండి పరదే ఎక్కడికి వెళ్ళావే ఎక్కడ దాకున్నావు నువ్వు చంపేస్తాను నా బిడ్డకి తండ్రిని నేనా కాదా నా బిడ్డకి తండ్రి ఎవడు ఆ మన దెబ్బ అంతే అమ్మా ఇక్కడ చెప్ప ఏంటే ఇక్కడ దాక్కుంటే కనుక్కోలే అనుకున్నావా